ఏలూరు పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని రహదారుల అభివృద్ధికి అవసరమైన నిధులు కేంద్రం నుంచి రాబడతానని ఎంపీ పుట్టా మహేశ్ కుమార్ స్పష్టం చేశారు. దెందులూరు మండలం సోమవరప్పాడులో డెబ్బై నాలుగు లక్షలతో నిర్మించిన బీటీ రోడ్డు, సిమెంటు రోడ్డును ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్తో కలిసి ఎంపీ పుట్టా మహేశ్ కుమార్ బుధవారం ప్రారంభించారు. తమ గ్రామంలో రహదారి అభివృద్ధికి కృషి చేసిన ఎంపీ పుట్టా మహేశ్ కుమార్, ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్కు సోమవరప్పాడు ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఎంపీ, ఎమ్మెల్యేలపై పూలవర్షం కురిపించి తమ అభిమానం చాటుకున్నారు. అనంతరం పెదవేగి మండలం గోపన్నపాలెం నుండి రామసింగవరం వరకు మూడు కోట్లతో నిర్మిస్తున్న రహదారి అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్తో కలిసి ఎంపీ పుట్టా మహేశ్ కుమార్ శంకుస్థాపన శిలాఫలకం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎంపీ మహేశ్ కుమార్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ దెందులూరు నియోజకవర్గం పరిధిలోని సమస్యలను తాను, ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ప్రాధాన్యత క్రమంలో పరిష్కరిస్తున్నట్లు తెలిపారు. అభివృద్ధి అంటేనే ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అని, ప్రజలకు తన వంతు సేవలు అందిస్తున్నారని ఎంపీ పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రహదారుల అభివృద్ధిపై దృష్టి పెట్టిందని, ఫలితంగానే పల్లెల నుంచి పట్టణాల వరకు రహదారులు నూతన శోభను సంతరించుకుంటున్నాయని వెల్లడించారు. ఎంపీ మహేశ్ కుమార్ సహకారంతో దెందులూరు నియోజకవర్గం సమగ్ర అభివృద్ధికి తనవంతు కృషి చేస్తున్నట్లు ఎమ్మెల్యే ప్రభాకర్ స్పష్టం చేశారు.
దెందులూరు కాన్స్టిట్యున్సీలో రోడ్డు అభివృద్ధి కార్యక్రమంలో ఆల్మోస్ట్ ఎమ్మెల్యే కృషితో మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు రోడ్లు ఇవాళ శంకుస్థాపన చేయడం జరిగింది. వచ్చే రోజుల్లో ఆ పనులన్నీ కూడా తొందరలో చేయబోతున్నారు. అలాగే ఇవాళ మీరు చూస్తే ఎక్కడైనా కానీ దెందులూరులో మనం తిరుగుతున్నామంటే దెందులూరు రోడ్లు అన్నీ కూడా చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాల్లో దెందులూరు రోడ్లు బాగా అభివృద్ధి చెందుతున్నాయి. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఇక్కడ చాలా వరకు వెంటబడి ఆ రోడ్లు అన్నీ కూడా బాగు చేసుకుంటున్నారు. ఇవాళ మళ్ళీ కొన్ని ప్రపోజల్ సెంట్రల్ గవర్నమెంట్ కూడా పంపిస్తాం, మీరు అప్రూవ్ చేయమని అడుగుతున్నారు. ఈవెన్ సిఆర్ఐఎఫ్ నిధులతో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా కొన్ని రోడ్లు పెడతామన్నారు. హండ్రెడ్ పర్సెంట్ పెట్టి అవి కూడా నిధులు తీసుకొని వచ్చి అవి రోడ్లు కూడా చేద్దామని ఆయనకు చెప్పడం జరిగింది. ఎందుకంటే చింతమనేని ప్రభాకర్ గారు అంటేనే అభివృద్ధి. అందుకని ఇవాళ ఎక్కడ చూసినా కూడా హోల్ దెందులూరులో చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాలు బాగా జరుగుతున్నాయి. ఆయనని అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆ దెందులూరు ప్రజలకి అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం.